ఆంధ్రప్రదేశ్లో వరద బాధితుల్ని ఆదుకునేందుకు ఎంతో మంది దాతలు ముందుకు వస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీగా విరాళాలను అందజేస్తున్నారు. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెద్ద మనసు చాటుకుంటున్నారు. ఇప్పటికే పలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి విరాళాలపై ప్రకటన చేశారు. తమ జీతాల్లో, అంటే ఏవైతే వేతనం వల్ల రోజువారీగా తీసుకుంటున్నారో తమ జీతాల్లో నుంచి వరద బాధితులకు విరాళాలను అందజేస్తున్నట్లు తెలిపారు. తాజాగా విద్యుత్ ఉద్యోగులు కూడా అదే బాటలో నడిచారు. వరద బాధితులకు తాము అండగా ఉన్నామంటూ విద్యుత్ ఉద్యోగులు ముందుకు వచ్చారు. తమ ఒక్కరోజు జీతాన్ని వరద బాధితులకు విరాళంగా అందజేశారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో విద్యుత్ ఉద్యోగులు జేఏసీ నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబును ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో కలిశారు. తమ ఒక్కరోజు జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు విద్యుత్ ఉద్యోగులు విరాళంగా ఇచ్చారు. మొత్తం 10 కోట్ల 60 లక్షల వరద సాయం కింద ఇస్తున్నారు. విద్యుత్ ఉద్యోగులను ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు.